ఎప్పటికీ అప్పుడు అందిస్తున్నా ఐదవ రాష్ట్ర మహాసభలను విజయవంతానికే సిఐటియు ఆధ్వర్యంలో కే రాన్ సిఐటియు తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభలను జయప్రదం చేయాలని సిఐటియు మెదక్ జిల్లా కార్యదర్శి అజ్జమర్రి మల్లేసం అన్నారు ఈ రోజు సిఐటీయూ ఆధ్వర్యంలో సిఐటి జిల్లా కార్యదర్శి అజ్జమర్రి మల్లేసం జెండా ఓపి రెండుకే రన్ ప్రారంభించారు మెదక్ పట్టణంలోని మార్కెట్ యార్డ్ నుండి ప్రారంభమై కొత్త బస్టాండ్ వరకు రెండుకే రన్ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా సిఐటీయు మెదక్ జిల్లా కార్యదర్శి అజ్జమర్రి మల్లేసం మాట్లాడుతూ ఐదవ రాష్ట్ర మహాసభలను విజయవంతానికే రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా మెదక్ జిల్లాలో రెండుకే రన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు డిసెంబర్ ఏడు నుండి తొమ్మిది తేదీలలో సిఐటి రాష్ట్ర మహాసభలకు మొదటిసారిగా మెదక్ పట్టణం వేదిక కాబోతుందన్నారు ఏడు తేదన చిల్డ్రన్స్ పార్క్లో బహిరంగ నిర్వహించడం జరుగుందని తెలిపారు ఎనిమిది తొమ్మిది ప్రతినిధుల సభ జరుగుతుందన్నారు ఈ మహాసభల్లో అన్ని రంగాల కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించడం జరుగుతుందన్నారు ఇప్పటికే కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తెచ్చి అమలు చేస్తుందన్నారు దీంతో కార్మికుల హక్కులు చట్టాలకు ప్రశ్నించే హక్కు లేకుండా ఉక్కుపాదం మోపిందన్నారు వీటన్నింటిపై మహాసభలలో చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తామన్నారు ఈ మహాసభలలో అన్ని రంగాల కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు ఈ కార్యక్రమంలో సిఐటి జిల్లా నాయకులు కొరెంకల మల్లేశం టౌన్ కార్యదర్శి సంతోష్ నాయకులు బాలనసు సాయిలు రాజు నరేష్ ఆకాష్ సత్యం తదితరులు పాల్గొన్నారు ఏడు నుంచి తొమ్మిది వరకు మెదక్ పట్టణంలో నిర్వహించే సిఐటియు తెలంగాణ రాష్ట్ర ఐదవ మాసం జయప్రదం చేయాలని ఈరోజు మెదక్ పట్టణ కేంద్రంలో టూకేరా నిర్వహించడం జరిగింది మార్కెట్ యార్డ్ వద్ద ప్రారంభించినటువంటి టూకేరాను కొత్త బస్ స్టాండ్ వరకు కొనసాగింది ఈ రోజు మెదక్ పట్టణమే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మాసంలో జయప్రదానికి టూర్ కేర నిర్వహిస్తున్నాం ఏడవ తేదీ నాడు గొప్ప బహిరంగ సభ జరగబోతున్నది మార్కెట్ యార్డ్ లో కార్మిక ప్రదర్శన ప్రారంభమై చిల్డ్రన్స్ పార్క్ లో బహిరంగ సభ జరగబోతున్నది ఈ బహిరంగ సభలో సిఐటియు అఖిల భారత అధ్యక్షురాలు కామ్రెడ్ హేమల గారు సిఐ రాష్ట్ర అధ్యక్షులు కామ్రెడ్ చుక్కారాములు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అఖిల భారత కోశాధికారి సాయిబాబుతో పాటు అనేక మంది నాయకులు సభలో ప్రసంగించబోతున్నారు తేదీ మధ్యాహ్నం ప్రారంభమైనటువంటి ప్రతిల సభ తొమ్మిదవ తేదీ సాయంత్రం వరకు మెదక్ పట్టణంలోని వినాయక హాల్లో జరగబోతున్నది ఈ మహాసభల యొక్క ప్రధాన ఎజెండా తెలంగాణ రాష్ట్రంలో కార్మికులకు వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు సాధన అదే రకంగా స్కీమ్ వర్క్లను రెగ్యులైజ్ చేయడము ప్రైవేటీకరణ రద్దుకు వ్యతిరేకంగా అదే రకంగా కార్మికుల హక్కులు కాపాడడం కోసం హమాలి భవన్ నిర్మాణ ఆటో తదితర కార్మికులకు సమగ్ర చట్టం చేయాలని పర్మనెంట్ చేయాలని ఈ మహాసభలో చర్చ జరగబోతున్నది కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బిజెపి ప్రభుత్వము మొత్తము కార్మిక చట్టాలన్నీ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మిక వర్గం ఎంత వ్యతిరేకించినా ఏకపక్షంగా వాటిని ఈ నెల నుంచి అమల్లోకి తీసుకొచ్చింది వీటి రద్దు వరకు కూడా పోరాట కార్యాచరణ మా మహాసభల్లో జరగబోతున్నది అందుకే మెదక్ జిల్లా కార్మిక వర్గం అంతా ఏడో తేదీనాడు జరిగేటువంటి బహిరంగ సభలో ప్రదర్శనలో పెద్ద ఎత్తున భాగం చేయాలని సభను కూడా జయప్రదా జయంతి సహకరించాలని సిఐటియు మెదక్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం